Hi friends, how are you? Welcome to YouTube channel. Today topic is monetization. Few months back మాది monetization అయిపోయింది ఫ్రెండ్స్. ఒక లాంగ్ వీడియోస్ ఫ్రెండ్స్ నేను చెప్పేది. వన్ డే టెంపుల్స్ వీడియోస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, దేవుని అవి, ఆ videos long videos direct 10 minutes video, 5 minutes video direct upload చేస్తా ఫ్రెండ్స్. అందులో కొన్ని మ్యూజిక్ మూవీ సాంగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దానివల్ల monetization రీయూజ్డ్ అని వచ్చింది ఫ్రెండ్స్. Monetization కావాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అందులో రీయూజ్డ్ రావద్దు ఫ్రెండ్స్. ఎక్కువ మనం లాంగ్ వీడియోస్ క్లిప్స్ తీసుకొచ్చి షార్ట్ వీడియోస్ పెట్టడం అవన్నీ. ఒకవేళ మనం సాంగ్స్ అప్లో మూవీ లాంగ్ వీడియోస్ గురించి చెప్తున్నా ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ ఇప్పుడు మనం టీవీ ఆన్ చేసి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసినా అందులో సీరియల్ కానీ మూవీ కానీ ఏదన్నా మ్యూజిక్ సాంగ్ ఆడియో ఏదన్నా క్లిప్పు మనం అప్లోడ్ చేసిన ఫోన్లో అప్లోడ్ చేసినప్పుడు టీవీలో సౌండ్ మనం మూవీలో మన వీడియోలో అప్లోడ్ అయినా కూడా monetization టైంలో రీయూజ్డ్ అని వస్తుంది ఫ్రెండ్స్.
అమ్మా నీళ్ళు కింద.
మనం బయట ఏదైనా వీడియో టెంపుల్స్ కానీ భరత్ పెళ్ళిలో కానీ స్కూల్లో కానీ ఏదైనా వీడియో తీసినప్పుడు కానీ ఉన్నది ఉన్నట్టు తీసుకొచ్చి అలానే అప్లోడ్ చేయొద్దు ఫ్రెండ్స్. కొంచెం ఎడిటింగ్ చేయండి ఫ్రెండ్స్. బయట ఏదైనా పెళ్ళిలో కానీ ఫంక్షన్లలో కానీ లేకపోతే గుడిలో కానీ ఏదైనా వీడియో మనం షూట్ చేసినప్పుడు ఆ మ్యూజిక్ మ్యూట్లో పెట్టి మనకు వేరే మ్యాక్సిమం లాంగ్ వీడియోస్లలో మాట్లాడాలి ఫ్రెండ్స్. షార్ట్ వీడియో అంటే యూజ్ this songs వాడాలి ఫ్రెండ్స్. వేరే మనం గ్యాలరీ సాంగ్స్ అంటే యూజ్ చేయొద్దు ఫ్రెండ్స్.